Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఈ వీడియోలో సాహిత్య విమర్శకు సంబంధించిన నూట యాభైవ క్వశ్చన్ నుండి రెండు వందల క్వశ్చన్స్ వరకు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. మొట్టమొదటి శాంతరస ప్రాధాన్యాన్ని ప్రతిపాదించిన గ్రంథం ఏమిటి? శాంతరస ప్రాధాన్యాన్ని ప్రతిపాదించిన గ్రంథం ఏమిటి? అభినవ భారతి, ధ్వన్యాలోకం, అలంకార కౌస్తుభం, రసతరంగిణి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అభినవ భారతి. నాట్యశాస్త్ర రచయిత ఎవరు? వి విశ్వనాథుడు, వాల్మీకి, వ్యాసుడు, భరతుడు. భరతుడు. భామహుడు రచించిన గ్రంథం ఏది? కావ్యాలంకారం, కావ్య అలంకార సూత్రవతి, ధ్వన్యాలోకం, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కావ్య అలంకారం. కావ్యమీమాంసం రచించిన లాక్షికుడు ఎవరు? కుంతకుడు, రాజశేఖరుడు, భోజుడు, రుయ్యకుడు. రాజశేఖరుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రాజశేఖరుడు. ఔచిత్య విచార చర్చ చేసిన పండితుడెవరు? భోజుడు, అయ్యప్ప దీక్షులు, జగన్నాథ పండితరాయలు, ఎవరు కాదు. ఎవరు కాదు. ఔచిత విచారణ చేసింది ఎవరు అంటే క్షేమేంద్రుడు. ధ్వని సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరు? ఆనందవర్ధనుడు, భరతుడు, ధనుంజయుడు, రూపగోస్వామి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆనందవర్ధనుడు. జగన్నాథ పండితరాయలు ఒక కవి, ఒక రాజు, ఒక రచయిత, ఒక అలంకారికుడు. జగన్నాథ పండితరాయలు ఎవరు? ఒక అలంకారికుడు. చంద్రాలోకం అనేది ఒక కావ్యం, వ్యాకరణ గ్రంథం, అలంకార శాస్త్రం, ఒక నాటకం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అలంకార శాస్త్రం. దశరూపక కర్త ఎవరు? దశరూపక కర్త ఎవరు? ధనుంజయుడు, భామహుడు, భరతుడు, వామనుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ధనుంజయుడు. విశ్వనాథుడు ఎవరు? కావ్యప్రకాశక కర్త, సాహిత్య దర్పణకర్త, కువలయానందకర్త, రసగంగాధర కర్త. ఎవరు విశ్వనాథుడు? సాహిత్య దర్పణకర్త. వక్రోక్తి జీవితం రాసిన వారు ఎవరు? కుంతకుడు, భోజుడు, వాగ్భటుడు, ఎవరు కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కుంతకుడు. షాజహాన్ చక్రవర్తి ఆస్థాన కవిగా చెప్పబడే లాక్షికుడు అయ్యప్ప దీక్షులు, హేమచంద్రుడు, మమ్ముటుడు, జగన్నాథ పండితరాయలు.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జగన్నాథ పండితరాయలు. చంద్రాలోకం రచించినది ఎవరు? జయవల్లభుడు, జయుడు, రుయ్యకుడు, జయదేవుడు. చంద్రాలోకంని రచించింది కరెక్ట్ ఆన్సర్ జయదేవుడు. శబ్దార్థ సహిత కావ్యం అన్నవారు దండి, వామనుడు, క్షేమేంద్రుడు, ఎవరు కాదు. ఆన్సర్ వచ్చేసి ఎవరు కాదు. మరి ఎవరు? భామహుడు. రీతివాదాన్ని ప్రతిపాదించింది ఎవరు? వామనుడు, జయదేవుడు, క్షేమేంద్రుడు, భామహుడు. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వామనుడు. విశ్వశ్రేయ కావ్యం అనే సూక్తి ఎందులోనిది? దశరూపకం, రసమంజరిలోనిది, ఆంధ్రశబ్ద చింతామణిలోనిది, కావ్య కావ్యానుశాసనంలోనిది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆంధ్ర శతాబ్ద చింతామణిలోనిది. జగన్నాథ పండితరాయల నిర్వచనం ఏది? వక్తోక్తిక కావ్య జీవితం, నా కృషియే గురితే కావ్యం, ధ్వనిః కావ్య జీవితం, రమణీయార్థ ప్రతిపాదక శబ్ద కావ్యం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రమణీయార్థ ప్రతిపాదక శబ్ద కావ్యం. ఇష్టార్థ వ్యవచ్ఛిన్న పద్మావళి కావ్యం అన్నదెవరు? దండి, మహిమాభట్టు, అభినవగుప్తుడు, వాగ్భటుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి దండి. లోకోత్తర వర్ణనా నిపుణ కవికర్మ కావ్యం అన్నదెవరు? క్షేమేంద్రుడు, విద్యానాథుడు, కేశవమిత్రుడు, మమ్ముటుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మమ్ముటుడు. ప్రతాపరుద్ర యశోభూషణం రచించినది ఎవరు? వాగ్భటుడు, విద్యాధరుడు, విద్యానాథుడు, ఎవరు కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విద్యానాథుడు. కుంతకుడు దేనికి ప్రాధాన్యం ఇచ్చాడు? కుంతకుడు దేనికి ప్రాధాన్యం ఇచ్చాడు? ఔచిత్యానికి, ధ్వనికి, వక్తోక్తికి, రసానికి. వక్తోక్తికి. రసేనైవ సర్వ జీవతి కావ్యం అనే నిర్వచనం ఇచ్చింది ఎవరు? అభినవగుప్తుడు, మహిమభట్టు, కుంతకుడు, ఆనందవర్ధనుడు. ఆన్సర్ వచ్చేసి అభినవగుప్తుడు. ఆనందవర్ధనుని దృష్టిలో ఏది ఉత్తమమైనది? వస్తుధ్వని, రసధ్వని, అలంకార ధ్వని, అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రసధ్వని. కావ్యాత్మయే ఔచిత్యం అన్నది ఎవరు? మమ్ముటుడు, విశ్వనాథుడు, క్షేమేంద్రుడు, పండితరాయలు.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి క్షేమేంద్రుడు. విశ్వనాథుని నిర్వచనం రమణీయార్థ ప్రతిపాదక శబ్ద కావ్యం, వాక్యం రసాత్మకం కావ్యం, శబ్దార్థ సహితం కావ్యం, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వాక్యం రసాత్మకం కావ్యం. A thing of beauty is joy for ever అన్నదెవరు? Cowper, Wordsworth, Keats, Johnson. Correct answer వచ్చేసి Keats. Poetry quicken musical thoughts అన్నదెవరు? Keats, Johnson, Byron, Carlyle. Correct answer వచ్చేసి కార్లైల్. అపారే కావ్యే సంసారే కవిరేవ ప్రజాపతి అన్నదెవరు? ఆనందవర్ధనుడు, భామహుడు, వాల్మీకి, కాళిదాసు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆనందవర్ధనుడు. భరతుని నాట్యశాస్త్రం ప్రకారం కావ్యానికి శరీరం ఏది? రసం, ధ్వని, ఔచిత్యం, ఇతివృత్తం. కరెక్ట్ ఆన్సర్ ఇతివృత్తం. తదో దోష సగుణావనలం కృతి పునః క్వాపి అనే కావ్య నిర్వచనం చేసిన వారు ఎవరు? మమ్ముటుడు, భామహుడు, భోజుడు, దండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మమ్ముటుడు. Poetry is material call composition అన్నది ఎవరు? కూపర్, కాల్రిడ్జ్, జాన్స్, ఎవరు కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జాన్సన్. కాల్రిడ్జ్ కావ్య నిర్వచనం ఏది? What is poetry but the thoughts and words in which emotion embodies itself? Poetry units best from may exist without matter. Poetry is musical thoughts అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి poetry units best from may exist without matter. Poetry teach in verse that they learn from suffering. Poetry teach in verse what they learn from suffering అనే నిర్వచనం ఎవరిది? Johnson, Shelley, Keats, Carlyle. Correct answer వచ్చేసి Shelley. Best word in their best order in poetry అన్నదెవరు? Coleridge, Arnold, Shakespeare, Ruskin.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి Arnold. Poetry is the interpretation of life అనే నిర్వచనం ఎవరిది? విశ్వనాథుడు, Arnold, Carlyle, Johnson. Correct answer వచ్చేసి ఆర్నాల్డ్. షెల్లీ అభిప్రాయం Man does not live by bread alone. Nobody can be a poet without madness. Poet are the unacknowledged legislator of the world. ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి poets are the unacknowledged legislator of the world. Sukavitha యదస్తి రాజే నకిం అన్నదెవరు? భర్తృహరి, వాల్మీకి, భరతుడు, నన్నయ్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి Bhartrihari. Poetry is the spontaneous overflow of powerful feelings అన్నదెవరు? Shakespeare, Shelley, Wordsworth, John. Correct answer వచ్చేసి వర్డ్స్వర్త్. కథార్సిస్ ఆఫ్ ఎమోషన్స్ని తెలిపినదెవరు? Macaulay, Johnson, Hunt, Aristotle. Correct answer వచ్చేసి Aristotle. Poetry is the antithesis of science అన్నదెవరు? Poetry is the antithesis of science అన్నదెవరు? Johnson, Keats, Leigh Hunt, Arnold. Correct answer వచ్చేసి లే హంట్. ఆంధ్ర ధ్వన్యాలోక కర్త ఎవరు? వేదుల తిరువెంగళాచార్యుడు, పంచాంగుల ఆదినారాయణ శాస్త్రి, జమ్మలమడుగు రామశర్మ, అందరూ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వేదాల తిరువెంగళాచార్యుడు. ఆంధ్ర ప్రతాపరుద్ర యశోభూషణమును ఆంధ్రీకరించిన వారెవరు? వేదాల తిరువెంగళాచార్యులు, జమ్మలమడగ, వేదం వెంకటరాయ శాస్త్రి, చెలమచెర్ల రంగాచార్యులు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి చెలమచెర్ల రంగాచార్యులు. పిఎస్ఆర్ అప్పారావు గారు తెలుగులోకి అనువదించిన గ్రంథం ఏది? నాట్యశాస్త్రం, ధ్వన్యాలోకం, రసగంగాధరం, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నా నాట్యశాస్త్రం. ఆంధ్ర చంద్రాలోకం రచించినదెవరు? చెర్ల నారాయణ శాస్త్రి, వెంకట రామకృష్ణ కవులు, అక్కిరాజు ఉమాకాంతం, అవ్వారి సుబ్రహ్మణ్య శాస్త్రి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అక్కిరాజు ఉమాకాంతం. ఉజ్వల నీలామణికర్త అంటే ఎవరు? అప్పయ్య దీక్షితులు, ధర్మసూరి, రూపగోస్వామి, విశ్వనాథుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రూపగోస్వామి. సంస్కృత నిఘంటువు పేరు ఏమిటి? ప్రౌఢ వ్యాకరణం, అమరకోశం, శబ్దరత్నాకరం, ఏదీ కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అమరకోశం. సిద్ధాంత కౌముది రచించిన వారు? భట్టోజి దీక్షితులు, ధనికుడు, జయదేవుడు, హేమచంద్రుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భట్టోజి దీక్షితులు.
సిద్ధాంత కౌముది రచించిన వారు ఎవరు? భట్టోజి దీక్షితులు, ధనికుడు, జయదేవుడు, హేమచంద్రుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భట్టోజి దీక్షితులు. నవరస గంగాధరం తెలుగులో రచించినది ఎవరు? త్రిపురనేని అక్కిరాజు ఉమాకాంతం, శివశంకర శాస్త్రి, జమ్మలమడుగు మాధవరాయ శర్మ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జమ్మలమడుగు మాధవరాయ శర్మ. సరస్వతి కంఠాభరణం రచించినది ఎవరు? రుద్రుడు, భోజుడు, వామనుడు, రాజశేఖరుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భోజుడు. కావ్యదర్శనం రచించిన లాక్షికుడు ఎవరు? దండి, భోజుడు, వామనుడు, జగన్నాథ పండితరాయలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి దండి. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe.